గేట్ వాల్ వివాదం. గన్నేరువరం మండల కేంద్రంలో గేట్ వాల్ వివాదం నెలకొంది. దీంతో గన్నేరువరంలో నీటి కోసం ఇబ్బందులు పడుతున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలానికి సిపిడబ్ల్యూఎస్ పథకంలో లోయర్ మానేర్ డ్యాం నుండి పైప్ లైన్ ద్వారా నీటి సరఫరా జరుగుతుంది. ఈ పైప్ లైన్ మార్గం గన్నేరువరం మీదుగా వెళ్లింది. కాగా గత నాలుగేళ్ల క్రితం గన్నేరువరం నీటి ఇబ్బందులతో ఉండడంతో గ్రామస్తులు కాంట్రాక్టర్ సమన్వయంతో గేట్ వాల్ బిగించి రోజుకు రెండు గంటల సమయం పాటు నీటిని తరలించుకునేవారు. కాగా మంగళవారం గేట్ వాల్ ను ఇల్లంతకుంటకు చెందిన నీటి సరఫరా సిబ్బంది ఈ గేట్ వాల్ ను తొలగించారు. దీంతో గ్రామానికి నీటి సరఫరా నిలిచిపోయింది. దీనిపై సంబంధిత నీటి సరఫరా సిబ్బంది బుధవారం సర్పంచ్ పూల లక్ష్మి సంప్రదించారు. మరమ్మతులు, నీటి సరఫరా నిలిపివేసినట్లు తెలిపారని సర్పంచ్ అన్నారు. ఈ వివాదం అధికారుల దృష్టికి వెళ్లడంతో డిపిఓ శేఖర్, ఇల్లంతకుంట ఎంపీడీఓ అమరేందర్ గ్రామానికి చేరుకుని గేట్ వాల్ను పరిశీలించారు. గతంలో ఉన్న విధంగానే నీటి సరఫరా జరగాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
అవునా ఓ సార్, మా ఊరి మీకే మా ఊరి మీకే నీళ్లు పోతే మమ్మల్ని బెదిరిస్తురా? కాదు, ఎందుకు బెదిరిస్తున్నారు? మాకుండాలి నీళ్లు. నీవు ఏమన్నా అంటే ఊరే కదరా మరి.
ఒకటే
బాబు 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 అరే మళ్ళీ
మాట్లాడిన తర్వాత
ఇప్పుడు తెచ్చిన పైపు ఇప్పుడు మేము అంటే ఇప్పుడు ఆ గడ్డి ఇప్పుడు మొలిచింది కదా, కొన్ని సంవత్సరాల నుంచి ఉంటుంది అది.
ఇది చాంబర్ చూపెట్టినా అప్పుడు ఏం లేదు,
పైప్ ట్యాంక్ వినుకుంటుంది, ఇక్కడికి వెళ్ళి లింకేజ్ అది.
అప్పుడు బిడిఎస్ లేదు.
రోడ్డు రోడ్డు డ్యామేజ్ చేస్తుంటే చూడు, ఈ పైప్ ఇక్కడికి వెళ్ళి అక్కడికి ఇప్పుడు పెట్టింది కాదు, కొన్ని సంవత్సరాల నుంచి నడుస్తుంది
అది ఉంటది బిడిఎస్ మొన్న బిడిఎసుకున్నారు.
రోడ్ రోడ్డు ఇప్పుడు గుడ్డిగా
ఇప్పుడు ఇప్పుడు ఇబ్బంది ఉన్నదని మా దాంట్లోకి వెళ్ళి గుంజుకుంటుందని అనిపిస్తుంది.
ఇప్పుడు ఇబ్బంది, ఇప్పుడు ఒక రోజు ఒక హాఫ్ అన్ అవర్ వాడుకుంటామని ఆయనతో చెప్పాను నేను. ఏది శ్రీరామనవమి రోజు వాడుకుంటా అంటే బంద్ చేసింది.
చెప్పండి, మీరు ఎంత కేసు చేస్తాం, మేము కూడా కేసులు పెడతాం. ఎట్లనా మాకు ఎట్లున్నది, మాకు ఎంత మాకు మాకు ఎంత మేము పెద్ద విలేజ్, మేము మా విలేజ్ పెట్టుకొని
ఇల్లంతకుంట
ఇల్లంతకుండా హైదరాబాద్ అటు ఇటు మాకు మమ్మల్ని అందరినీ ఇబ్బంది చేసుడు
మీ గురించి చెప్తున్నాను, అర్థం చేసుకోండి.
అమ్ముకుంటా
ఒక లెటర్ పెట్టి మీ ఏఈతో
సార్ మీరు అసలే వింటలేరు, మీరు అసలే వింటలేరు, మా మాట అసలే వింటలేరు.
నేను నిన్న నుంచి చెప్తున్నా నేను. నువ్వు అదే నేను ఎవరు మీరే నా మాట వింటలేదు అసలు.
ఒక్క చుక్క కనుక మేము వాడుకుంటే, ఒక్క చుక్క వాడు వాడుకుంటే మీరు నన్ను ఇదేనా
నేను నీకు నిన్న నుంచి సంపాదిస్తున్నాను. నీకు నీ ఇష్టం, నీకు నీకు ఇబ్బంది ఎంత ఇబ్బంది పడతారో మీరు అర్థం చేసుకోండి.
మేమా చేయరు మరి, చేయరు సార్, ఇబ్బంది పాలు ఎందుకుంటాం, చూసుకుందాం మరి అట్లా.
నేను ఏమంటున్నాను,
మరి మేము ఇబ్బంది పాలు మేము ఎందుకు అవుతాం? మీరు సార్ కన్నా కూర్చుంటారు కావచ్చు, కానీ మేము ఇబ్బంది పాలు ఏం కాము. వేల మంది
తర్వాత వాళ్ళు ఓకే పెట్టండి అంటే మేము ఇద్దరం వచ్చి పెట్టి ఇక్కడ ఉండి పెట్టించిపోతాం.
మేము ఇక్కడ ఉంటాం. ఇప్పుడు ఇప్పుడు ఎట్లా వచ్చినా మేము
మీకు ఇప్పుడు చిన్నతనం ఏమైతుంది నాకు అర్థం కాదు. మీకు నీళ్ళు మీకు నీళ్ళు అట్లా కాదు.
అది మెసేజ్ వేరే వస్తుంది.
పాత ఇప్పుడు పెట్టినాం అది మేము మేము ఇప్పుడు పెట్టాం, ఇప్పుడు పెట్టి మేము ఇప్పుడు పెట్టాం అది మేము ఇప్పుడు పెట్టినామా సార్?
కలెక్టర్ గారి దృష్టిలో కలెక్టర్ గారు అడగండి, మేము చేయరా కలెక్టర్ గారిని అడగండి, మేము ఏం చేయరా?
అవును సార్, మేము ఇప్పుడు మేము కొత్తగా పెడితే మీరు అమ్మంటారని
అది మూడు సంవత్సరాల కింద.
పర్సనల్ కాల్ చేసి చెప్పిన కూడా నేను ఇక్కడ పోనీయా.
కాదే ఇప్పుడు ఈయన గెలిచినాక చేసిన ఆయన అయితే కాదు కదా ఇది.
సార్ నీ దండం పెడతాం, మేము నీళ్లు ముట్టాం. మేము మేము ఒక్క సుక్క నీళ్లు వాడతాం. మీరు ఆ సార్ అనుండి సార్ నమ్మకం మీరు మిస్గైడ్ చేయకూడదు. ఒక్క సుక్క నీళ్ళు వాడితే లేదు, ఒక్క సుక్క నీళ్లు వాడితే మూడు నెలలు కడతామని చెప్పినా నీకు చెప్పేదాకా ఒక్క సుక్క నీళ్ళు వాడం. వారు గౌరవంతో అంత దూరం మీరు ఇద్దరు ఇక్కడ పని కూడా ఇక్కడ దాకా వచ్చినాం మేము మనుషులం కదా. నేను కూడా ఎంప్లాయీనే మొన్నటిదాకా.
ఒక్కటే ఊరే
మేము వాడమని చెప్తున్నాం సార్, వాడం మేము.
మాట్లాడరు మీరు. మీకు ఇన్ని
మంచిగా కడుగుతున్నాం మేము, మంచి అడిగేది
మేము పొలానికి పెట్టుకుంటాం, మక్క పని వాడుకుంటాం.
తాగడానికి వాడుకుంటాం.
అది కొద్ది ఒక కొన్ని రోజుల వరకే.
సర్పంచ్ పిలుపు నీళ్ళు లేకపోతే ఊరంతా వచ్చి ఇక్కడ కూర్చుంది. ఇది ఎవరికి తెలియదు.
నువ్వు అట్లా చేయరు, మీకు నీళ్ళు ఎందుకు రావు? ఎక్కడెక్కడ పోతున్నాయి మాకు తెలియదు మా ఏరియాలో.
ఈ లైన్ మనకు నిలస్తాయి అయితే దీనికి దింపుకొని మన బొమ్మల దగ్గర పంచాయతీలో ఏ టూ వీలర్ రాత్రి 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 తొమ్మిది గంటలకు, రాత్రి తొమ్మిది గంటలకు కదా. అందుకు మేము ప్రెషర్ తీసుకుంటున్నాం.
అవసరం లేదు కదా సార్.
ఒకసారి వస్తే ఇక్కడ మనం అది మీరు ఒకసారి చెప్తారు కదా, అది అడిగి
కొంచెం సైడ్ ఉండు బండ్లు
అక్కడ ఉన్నారంటే అక్కడే
ఇప్పుడు కూడా మేము వాగులు వేసుకున్నాం, ఇంకొకరికి తీసుకుపోతాం.
గన్నేరువరానికి కనెక్షన్ రన్నింగ్ లో ఉన్నది అని అంటారు. అంటే
మేము వాడుకోలే, ఉన్నది కానీ మేము వాడుకోలే.
కనెక్షన్ పెట్టుండే కానీ రాలేదు మాకు నీళ్లు అని వీళ్ళు అంటున్నారు. కానీ అదే మన సత్యం వాళ్ళు ఏమంటారంటే అది రీసెంట్ గా పెట్టిందని అతను అది చూస్తే అది కొత్తగానే కనిపిస్తుంది. నిన్న ఈ వలన పెట్టినట్టే ఉన్నది అది. అంటే ఇది కనెక్షన్ అప్పుడు ఎప్పుడు నాలుగేళ్ల కింద ఇబ్బంది ఉన్నప్పుడు ఇది కనెక్షన్ మీ దాకా వేసేసి ఈ రోడ్డు కిందకి వెళ్ళి పైపు పెట్టినట్టు ఉన్నది. అవసరము అప్పుడు ఆ పదిహేను రోజులు నెల రోజులు వాడుకున్నారు, తర్వాత బంద్ పెట్టిండ్రు. ఇప్పుడు రెండు మూడు రోజుల క్రితం పెట్టినట్టు అది కొత్తగా చూస్తే కనిపిస్తుంది మనకు అది.
ఇక్కడ రాండి తొందరగా.
అయితే వాళ్ళు సర్పంచ్ సభ ఏమంటారంటే మేము కలెక్టర్ గారు ఇటు నీళ్లు ఇల్లంతకుంట పద్దెనిమిది నీళ్ళు ఊర్లకు సప్లై ఇది సిపిడబ్ల్యూ స్కీమ్. ఒక విలేజ్ కాదు, పద్దెనిమిది ఊర్లకు సంబంధించిన స్కీమ్ ఇది. దాంతో ఇబ్బంది అవుతుంది ప్రజలకి.
సార్ ఇప్పుడు
ఇప్పుడు వీళ్ళేమో ఈ ఒకటి దాంతో ఆగిపోతున్నాయి, అటు వత్తలేవు అనేది షార్ట్ ఫాల్ అయిపోతుంది నీళ్లు. ఇది నేనేమంటున్నా అంటే సర్పంచ్ సాబ్ అది అట్లనే నాలుగేళ్ల నుంచి ఉన్నది కదా అట్లనే పెట్టాలని సర్పంచ్ సాబ్ అంటారు. అది నాలుగేళ్ల నుంచి పెట్టినట్టు మాకు కూడా అనిపించలేదు. అది వాళ్ళు అంటున్నారు, ప్రజలు అంటున్నారు, కానీ అది కనెక్షన్ ఉంది కానీ ఆ నీళ్లు పోయటానికి కనెక్షన్ లేదు.
అప్పుడు తక్కువ ఉన్నప్పుడు అప్పుడు యూజ్ చేసినట్టు మళ్ళీ అట్లా బంద్ అయింది.
వాడిలు బంద్ అయింది.
ఇప్పుడు వాళ్ళ కొంచెం తక్కువ అయ్యేసరికి వీళ్ళు పెట్టినట్టున్నారు రీసెంట్ పెట్టుకుంటే పెట్టుకోవచ్చు.
ఇప్పుడు మొన్న శ్రీరామనవమి పెట్టిండ్రు అంతేగాని.
కానీ దాని ఎట్లయితే సమస్య పరిష్కారం అవుతుంది మరి ఎట్లయితే
ఇప్పుడు నేనేమంటున్నానంటే ఇప్పుడు కలెక్టర్ గారు మా సిరిసిల్ల కలెక్టర్ గారు ఏం చెప్పినారంటే అది సార్ట్ అవుట్ చేసేసి ఇబ్బంది అవుతుంది ప్రజలకని చెప్పి అయితే మేము ఇక్కడికి వచ్చేసాం. సర్పంచ్ సాబ్ అడిగితే పెట్టుకోండి సార్ అన్నాడు.
పెడతానా నేనే
కాకపోతే ఏంటంటే మా కనెక్షన్ అట్లనే ఉండాలి, మాకు నీళ్ళు ఏమద్దు కానీ మా కనెక్షన్ ఉండాలి అని అంటాడు.
అది నేను ఒక్క సుక్క కూడా వాడుకోను దాకా
అది అది అంత జిద్దు అవసరం లేదు కదా.
మనం నిర్ణయం తీసుకోరాదు కదా కలెక్టర్ స్థాయిలో.
మీరు కాదు సార్, జిద్దుగా పీకేశారు కదా నిన్న. ఇప్పుడు
జిద్దు అది అది
సర్పంచ్ గారు
ఎవరు తెలియకుండా ఎవరు తెలియకుండా నిన్న నిన్న రాత్రి తీసి పీక్కపోయారు.
వేరే, అది అది వేరు. అది నీళ్ళ సమస్య కాబట్టి అత్యవసర సమస్య ఉంటుంది కదా
దాని తర్వాత నేను వీళ్ళందరినీ
ప్రశ్నించడం కాదు,
బాబు.
వినండి సార్.
నిర్ణయం తీసుకోవాలి.
ఇప్పుడు
ఏంటిది ఏంటి
ఏ ఆగా తొందరపడ
నువ్వు జరా జరా జరా
సార్ ఉన్నాడు కదా.
ఆగా తొందరపడద్దు అట్లా ఆగు.
ఆగవా.
ఏ ఆగు బాబు,
ఇప్పుడు విన్నరా సార్?
వాళ్ళు మాట్లాడతారా?
సార్ ఇప్పుడు
కాంగ్రెస్
మాకు కరువు వచ్చినప్పుడు నీళ్ళు పెట్టుకున్నాం, మళ్ళీ వస్తుంది కరువు వచ్చినప్పుడు పెట్టుకుంటాము, పెట్టుకోకపోతే తీసేసుకోపోండి, మీ అక్కడ
సార్ చెప్పింది ఇప్పుడు ఇప్పుడు నాలుగున్నర
ఏ ఆగు
పెట్టుకోండి.
ఒక్క నిమిషం, నాలుగున్నర సంవత్సరాల కింద చేసిన సమస్య ఇది.
ఆగు ఆగు. దాని ఎట్లా ఏందనేది పద్ధతి ఉంటే అందరు కావాలి.
పెట్టుకోండి, అక్కడ పెట్టుకోపో.
అప్పుడు రెండు మూడు నెలలు వాడుకున్నారు.
మాకు కరువు ఉండదు, మా వాళ్ళ మాకు అప్పుడు చాలా పంపిస్తా అన్నారు మీరు.
వాడుకున్న తర్వాత మనకు నీళ్ళు వచ్చినాయి, ఊరుకున్నారు. ఇప్పుడు మన మన మా గన్నేరువరంకి సంబంధించిన నీళ్లు బావిలు ఎండిపోయినాయి. ఒక నిమిషం ఆగున్నాయి మాట్లాడతారు.
ఆగురు మంచిగా మాట్లాడదు, ఆగు.
పైప్ లైన్
అందరికి అవసరం మంచిగా మాట్లాడేదా.
అయితే మన బావిలు సడన్ గా ఎండిపోయిన తర్వాత నేను ఏదో ఈ వర్కర్ ఉన్నాడు వీళ్ళ దగ్గర మన మనూరు పిల్లవాడు ఆయన ఎవరు నర్సయ్య అని, అతన్ని శ్రీరామనవమి రోజు బొట్టులు లేవు మనకు.
నీకు ఎవరు గుర్తలేదు, మాకు అన్ని తెలుసు. మాట్లాడుకో, మాట్లాడుకోవాల్సి
ఇప్పుడు పొల్యూషన్ రాలేదు, చూసి కావచ్చు.
అవునవును
ఈ శ్రీరామనవమి వంటలో ఉండడానికి కోసం అన్న ఒక ఒక గంట సేపు నీళ్ళు ఇరా బాబు, మాకు ఇక్కడ ఇది ఉంది కదా, మేము ఆన్ చేసుకుంటాం అని చెప్పి నేను చెప్తే, ఈయన బిడ్డ నువ్వు ఇట్లాంటావా అని మనసులో పెట్టుకున్న వాడు మొత్తానికి బంద్ చేసి మోటార్లు బంద్ చేసి ఏం చేసిండు, మరి ఎందుకు బంద్ చేసినారా బాబు అని అడిగితే, మాకు జవహర్పేట కాడ ఎయిర్ వాల్ లీకేజ్ అయిన పైపులు వలిగినాయి, ప్యాచ్ వర్క్ ఉంది, గాలిపల్లి కాడ వలిగినాయి, అవన్నీ చేసుకుంటాం, నీకన్నా మొదలే మా కాంట్రాక్టర్ నాకు బంద్ చేయమని చెప్పిండు అని చెప్పిండు.
మోటార్ బైక్ పెట్టిండు.
మేము నిజమే కావచ్చు మేము నమ్మి మేము ట్యాంకర్ పెట్టి అది పెట్టి ఇది పెట్టి చేసుకున్నాం. చేసుకున్న తర్వాత మనకు ఇదేదో మనం ఇంకో మేము బోర్ వేసినాం, అక్కడ కొన్ని నీళ్ళు వస్తున్నాయి. ఈ లోపల ఏం చేసిండంటే ఈయన ఆ కాంట్రాక్టర్ సత్యనారాయణ ఎవరో ఇక్కడ ఇక్కడ ఉండే ఆ రాత్రి రాత్రి వచ్చి ఈ ఈ ఏ వాళ్ళు ఇవాళ ఆన్ వేసుకొని పీకిండి, ఇప్పుకొని ఎత్తుకపోయిండు. అరే నీ అవ్వ ఏంద్రు పది పదిహేను వేలు పదహారు వేల రూపాయల మాలు ఎత్తుకపోతే ఇట్లా అని చెప్పేసి మేము జుట్లు పిక్కుంటున్నాం. పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తాను వచ్చినాం, సార్ లేడు. మరి ఇక్కడక్కడ అడే వరకు అందరూ ఉన్నాయే కాదు కాదు ఆయన పీక్కపోయినా అన్నది. మళ్ళీ ఆయనకు ఫోన్ చేసినాను, ఒక పీక్ వచ్చినా అన్నాడు. ఎట్ట పీక్తావు ఆయన అని నేను అడిగాను. అది మాది, నా ఇష్టం పీక్తాను, మీ ఎట్లయితుంది, నీ ఇష్టం ఎట్లయితుంది, ఆ మాలు మాదానేదా, ఆ మా సార్ని అడిగి పెట్టుకోమన్నాడు. నేను ఇప్పుడు పెట్టిన అది నాలుగున్నర సంవత్సరాలు పెట్టున్నది, అప్పుడు లేని ఇప్పుడు ఎందుకు నీకు కొత్తగా వచ్చింది? ఇప్పుడు ఇవన్నీ లేవు. ఓ వన్ అడిగి తింపేది ఒకటి మేము కొత్తగా పెట్టుకున్నాం కావచ్చు, నీళ్ళు పెట్టుకుంటా అని పెట్టినది నాలుగున్నర సంవత్సరాల కిందైనా ఆ నాలుగున్నర సంవత్సరాల కింద పెట్టినావు అన్నాడు. మరి అతడు ఇల్లు పెడతావు నువ్వు, నీ నీళ్ళు ఎట్లా పోతావు సుత్త తీయ నేను అన్న తర్వాత ఎక్కడికి వెళ్ళి అలా అలా ఏ ఫోన్ చేసిండు, డి ఫోన్ చేసారు, సార్ ఫోన్ చేసారు, సార్ ఇది సంగతి అని చెప్పినాం. వాళ్ళకి వీళ్ళకి చెప్పే రాంగ్ గైడెన్స్ ఏంది, వీళ్ళు మనం వీళ్ళకి ఏడు వాళ్ళు పెడితేనే నీళ్ళు ఆగిపోయినాయి ఈ మూడు రోజులకి వెళ్ళి అని వీళ్ళ వీళ్ళకి రాంగ్ గైడ్ చెప్పారు. వీళ్ళు మనమే మనమే వాడుతున్నాం అని చెప్పేసి
అంటే ఈ నీళ్ళని మనమే వాడుకుంటున్నాం.
అంటే గారు ఇప్పుడు మూడు రోజుల నుంచి ఒక్క నిమిషం, మీరు రెండు రోజుల నుంచి మీరు రిపేర్ చేస్తలేరా?
ఇది అది
ఈ త్రీ డేస్ నుంచి మీరు రిపేర్ అవుతుందా? ఒకటే చెప్పారు, రిపేర్ అవుతుందా లేదా? నిన్న మొన్న మొన్న త్రీ డేస్ నిన్నటి వరకు సార్ చెప్పండి అంతే. నేను అనేది ఏంటంటే త్రీ డేస్ నుంచి రిపేర్ అవుతుంది మీది. త్రీ డేస్ బ్యాకే అది సార్, త్రీ డేస్ బ్యాక్ బంద్ చేసి గన్నేరువరం
కాదండి, మీ పేరు
పోనీ సార్లు వచ్చిన
వరకు వాడుకుంటానంటే కరెక్ట్ కాదు కదా సార్.
దాని గురించి వాదన వెనక్కి ఎందుకు?
దాన్ని దాన్ని వదిలిపెట్టు కానీ దాన్ని ఎందుకు అవన్నీ అని
అవును సార్, మరి ఇప్పుడు ఇప్పటికి మళ్ళీ మీరే మీరు కూడా
వాదన కాకుండా ఎట్లా సార్ మరి మీరే
ఏం పని చేసినారు సార్ అన్నారు, మీరు అన్నారు. అనేది ఏంటంటే రిపేర్ కొరకు ఆపిండ్రు, అది మా కొరకు ఆపలే, మేము వాడుకోలే వాడుకోలే అంతే.
పోనీ బా, పోనీ జరుగు.
సరే,
మీరు ఒకటి ఇప్పుడు సార్ ఏమన్నా
ఇక్కడ ఏ ఆర్డబ్ల్యూఎస్ ఏం చేయాలంటే మాకు ఇక్కడ మాకు నీళ్ళు వస్తలేవు, చిన్న సింపుల్ ఇష్యూ ఏం లేదు అన్న.
ఇక్కడ ఇక్కడ డబ్బులు
ఏఐతో లెటర్ రాయించుకొని కలెక్టర్ గారు చెప్తే ఆ డిపిఓ ఇద్దరు డిపిఓలు కూర్చుంటారు, ఇద్దరు కలెక్టర్ కూర్చుంటారు, టీ షర్ట్ మార్చుకుంటారు. ఇప్పుడు కలెక్టర్ తీసుకునే నిర్ణయాన్ని మేము చెప్పగలుగుతామా? వీడికి వచ్చి ఏంటి అది తీయమని చెప్పి వచ్చేయండు, నేను ఉండి పెట్టి పెట్టించినట్టు అయితే కాదా అంటే మీరు అర్థం.
అరే మీరు తీసింది మా మీరు తీసింది మీరే కదా, తీసింది మీరే కదా.
మీరు చెప్పురు సార్, బలవంతంగా పెట్టిందని చెప్పుర్రి. మీరు చెప్పుర్రి, బలవంతంగా గ్రామ ప్రజలు పెట్టుర్రు లేకపోతే సర్పంచ్ పెట్టినని చెప్పుర్రి.
మనం ముగ్గురు అంటాం.
అంటే ఇది ఒక.
ఆడవాళ్ళని పిలిపితే అయిపో.